పోతారా? ఎవరు రారు కాబట్టి నేను కూడా ఇంకా రాను. అది స్టాప్ అవుతుంది.
ఏదో ఈ లోపు నేను ఏదైనా వస్తున్నా అనుకో, నేను చూసి గుర్తుపెట్టుకుని ఆ పాప చూపిస్తా అట్లా.
అట్లా చూపిస్తే
అందుకే అంతే. అందుకు మళ్ళీ అప్పటి వరకు.
అంటే సంవత్సరం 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 కొంత ఐడియా వస్తూ ఉంటుంది పిల్లలకు.
అట్లా.
ఇంకా ఒకటే తిప్పొద్దు, ఇంకా అట్లా రౌండ్ తిరుగు.
సెల్లు కొట్టేవరా.
చూస్తా, రేపు మా నాయన్ని పంపిస్తా. అదే
నీకు రాకోకుంటే వేరే వచ్చిన వరుస తిప్పుకో ఏదన్నా. ఒక కర్ర కింద తిరుగుతాండల్లా, ఒకటి భుజం మీద తిరుగుతాండల్లా. అడుగు అడుగులు పడతాండల్లమ్మా. అడుగులు పడితేనే కర్ర తగులుకోదు. అయినా కాదు, చుట్టుకట్టేయండి. ఇంకా ఇప్పుడు ఇంకోటి చుట్టుకట్టి అయిపోండి కొట్లాడేది. రౌండ్ తిరుగుతా ఉండండి. ఏట్లు పడకపోయినా ఇంకా పోతా ఉండాలి అంతే. వస్తే వచ్చేటట్లాగుంటే, పూర్తి వచ్చేటట్లాగుంటే వరుస అయ్యండి. ఇది ఇద్దరికి వచ్చేటట్లాగుంటే, చిటుకులు అన్నీ వచ్చేటట్లాగుంటే వేసుకోవచ్చు. అట్లా అది అట్లా రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు. ఇంకా ఇప్పుడు అది అదే వరుస వేయండి. ఇంకా పూర్తి వస్తుంది కదా, వచ్చేటప్పుడు వేయచ్చులే. ఆ కోపు సెంటరు. ఇప్పుడు వెనక్కి తిరగల్లా, వెనక్కి దిగినా గేటు. రౌండ్ తిరుగుతాండు, రౌండ్ సెంటరు. ఇప్పుడు ఇప్పుడు రౌండ్ అట్లా.
తిరుగు తిరుగు. కట్టెలు పెట్టాలి, కట్టె బాగా.
కట్టెలు సరిగ్గా వస్తే ఏట్లు పడతాయి.
కట్ట పెట్టాల.
సెంటరు
ఒక రకం అయితే దిచ్చిపోతుంది.
కింద ఏటు కొట్టు, కింద ఏటు కొట్టి తిరుగు అలా.
డబ్బు కట్టే తీసుకోవాలి.
గట్టిగా కొట్టుకోవద్దండి, చేతులు అదురుతాయి. ఏటు పన్నా కానీ గట్టిగా.
పోతుంది వెనక్కి, కట్టె చంపుతుంది. నట్టిని మళ్ళా
ఇంకా వేరేదేయండి మళ్ళంగా. ఎవరెవరు అట్లా వెనక్కి పోతా, వెనక్కి పోతాండు. నువ్వు వెనక్కి రాంగా. ఏయ్ ఎవరు కింద తగ్గితే తగిలేదు. ఏయ్ తప్పైనా ఏయ్.
వాటికి స్టాప్ చేసి కింద కింద వేయండి, కింద పొడుపు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, కింద ఎగరగొట్టు దాన్ని. ఏయ్, నువ్వేయ్. పైకి కింద కింద వేయాల. అట్లా వేయి, ఇట్లా అట్లా వేయి ఏటు. బా, వెనక్కి పోతాను ఒకరు. కింద కింద. మళ్ళా నువ్వు వెనక్కి రావాలి ఇప్పుడు. కింద వేయి, కింద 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 పొడుసు.
కింద రా నువ్వు.
కింద ఎగరగొట్టు, పైన వస్తుంది చూడు ఏటు. రా ఇంగ ఇప్పుడు నువ్వు. కింద కింద.
కింది కిందికి.
కింద కింద. ఇంగ వే, ఇంగ వే. అది వేసినాక మళ్ళా ఎగరగొట్టు.
మార్చుకోలే.
ఇంగ అటు నుంచి అట్లే అందుకోవాలా. ఇంకా అన్నీ అట్లే సెంటరు. అడుగు వేయి, అడుగు పడాలా. అటు నుంచి అట్లే కోపులు అందుకోవాలి. కిందకు పొడసకూడదు కోపులు.
దీని లోపల.
ఇంకా ఇప్పుడు పొడుసు పొడుస్తానే అట్లే కోపులు అందుకో, ఆడే అట్లే.
అక్కడైతే
అట్లే అందుకో.
అందుకో.
దాన్ని చేయాలి.
ఈటో సమాధి పొడిసే పోతారు. ఇంకా సార్లే. సార్లే, నువ్వు పో ఇంకా. సార్లే ఇంకా. మళ్ళీ అట్లే వెనక్కి పోవాలి. అటు వెనక్కి పోయి స్టాప్ చేసుకోండి.